నేను శివరామకృష్ణ, న్యాయవాది, హైకోర్టు, బహుజన చైతన్య వేదిక, పెనుగొండ. మరి ఈ దేశంలో మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత, కాన్షీరామ్ గారి తర్వాత ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల గురించి ఎవరైనా ఆలోచించారంటే అది కేవలం విన్సెంట్ ఫెర్రర్ గారు అని చెప్పనేసి ఈ సందర్భంగా మనం అందరూ తెలు-, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మహనీయుడు విన్సెంట్ ఫెర్రర్ గారు దాదాపు యాభై ఐదు సంవత్సరాల క్రితం స్పెయిన్ దేశం నుంచి వచ్చి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలైన అనంతపురం, సత్యసాయి జిల్లాలో మరి యాభై ఐదు సంవత్సరాల క్రితం కరువు కాటకాలకు నిలయమైన ఈ జిల్లాల్లో మరి జిల్లాలో బలహీన వర్గాలను హక్కును చేర్చుకున్న మహనీయుడు విన్సెంట్ ఫెర్రర్ గారు. మరి ఏ విధంగా అయినా కూడా ఈ ప్రాంతంలో మరి అట్-, అట్టడుగు వర్గాల వారిని హక్కును చేర్చుకుని మరి సంక్షేమ పరంగా అభివృద్ధి చేయాలని చెప్పనేసి ఒక లక్ష్యంతో నిర్దిష్ట ప్రణాళిక ఏర్పాటు చేసుకుని మరి శాశ్వత పరిష్కారంగా ఈ ప్రాంతంలో ఉన్న పేదరికాన్ని పారదోలాలనే ఉద్దేశంతో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ను స్థాపించడం జరిగినది. ఆ ట్రస్ట్ ద్వారా మరి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో మరి అనేక విద్యాలయాలు స్థాపించి మరి నిరుపేదలైన విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో విద్యను అంది-, అందించిన సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్డిటి సంస్థ. మరి అనేక హాస్పిటల్ స్థాపించి మరి వైద్యానికి దూరంగా ఉన్న వారికి వైద్యం అందిస్తూ మరి బెంగళూరు వంటి కార్పొరేట్, కార్పొరేట్ హాస్పిటల్లో పేదలకు వైద్య, వైద్యం కోసం అనేక లక్ష-, అనేక లక్షల రూపాయలు ఖర్చు చేసిన సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్డిటి సంస్థ. మరి అదేవిధంగా గ్రామీణ ప-, గ్రామీణ ప్రాంతాల్లో మరి నైపుణ్యం కలిగిన గ్రామీణ యువతి యువకులను మరి గుర్తించి అటువంటి వారికి శిక్షణ ఇవ్వడం కోసం అనంతపురంలో ఒక అత్యాధునిక, అత్యాధునిక సౌకర్యాలు కలిగిన ఆర్డిటి స్టేడియంను ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చి ప్రపంచ వేదికల మీద మరి క్రీడా ప్రతిభను కనపరిచే అవకాశం కల్పించిన సంస్థ ఏదంటే ఆర్డిటి సంస్థ. అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వికలాంగులకు చేయూతనిచ్చి వాళ్ళ సమాజంలో వారికి మెరుగైన జీవితాన్ని అందించాలని ఒక సదుద్దేశంతో మరి వికలాంగులకు కూడా అనేక రకాలుగా ప్రోత్సహించిన సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్డిటి సంస్థ. మరి అదేవిధంగా మరి మహిళలు కూడా ఆర్థికంగా అభివృద్ధి చేసి మహిళలు కూడా ఈ సమాజంలో గౌరవ, గౌరవం తీసుకురావాలనే ఉద్దేశంతో పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి మహిళలను కూడా ఈరోజు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చేసి మరి మహిళలకు ఈ సమాజంలో గౌరవం తీసుకొచ్చే సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్డిటి సంస్థ అని చెప్పనేసి ఈ సందర్భంగా మనం ఆర్డిటి సంస్థ గురించి చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రకంగా ఈ సమాజంలోని అట్టడుగు వర్గాల వారికి అనేక రకాలుగా సేవలు అందిస్తున్న ఆర్డిటి సంస్థ కేంద్రం కేవలం కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరితో ఈరోజు ఆర్డిటికి సంబంధించిన ఎఫ్సిఆర్ఏను రినీవల్ చేయకపోవడం వల్ల మరి ఆర్డిటి సంస్థకు రావాల్సిన నిధులు ఆగిపోయి ఈరోజు ఆర్డిటి సంస్థ నిర్వీర్యం అయిపోయే పరిస్థితులు ఏర్పడినాయి. మరి ఇటువంటి సంఘటన ఇటువంటి పరిస్థితులకు కారణమైన కేంద్ర ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఆర్డిటి సంస్థ ఆర్డిటి సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పనేసి ఈ రోజు బహుజన చైతన్య వేదిక ద్వారా ఈ మడకశిర మండల కేంద్రం నుంచి డిమాండ్ చేయడం జరుగుతున్నది. మరి అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ కూటమికి కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్ర ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన గౌరవ చంద్రబాబు గారికి, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఈ రాయలసీమ జిల్లాలో అనంతపురం అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లాలో మరి బడుగు బలహీన వర్గాలు, మరి పేదవారు ప్రతి ఒక్క వర్గంలోనూ ఉన్నారు. మరి ఎస్సీ ఎస్సీ ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ, బీసీలో కానీ, మరి ముస్లిం మైనార్టీల్లో, మరి అదేవిధంగా ఓసీల్లో కూడా వెనుకబడిన ఉన్నారు. మరి అటువంటి వారి కోసం ఆర్డిటి సంస్థ అనేక రకాలుగా సేవలు అందిస్తున్నది. మరి ఈ జిల్లాలో ఆర్డిటి సంస్థ చేస్తున్న సేవలను గుర్తించి మరి ఆర్డిటి సంస్థ నిర్వీర్యం కాకూడదంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం చర్చించి ఎఫ్సిఆర్ఎన్ వెంటనే రిన్యూవల్ చేయాలని చెప్పనేసి బహుజన చైతన్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లా చేయలేని పక్షంలో భవిష్యత్తులో ఇప్పటికే అనేక ప్రాంతాల్లో మరి ఆర్డిటి సంస్థకు మద్దతు తెలియజేస్తూ ధర్నాలు చేస్తున్నారు. అట్లా చేయలేని పక్షంలో ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ నిర్బంధం చేస్తూ ప్రభుత్వ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పనేసి ఈ సందర్భంగా బహుజన చైతన్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ మరి వీలైన తొందరగా మరి కేంద్ర ప్రభుత్వం ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుని ఆర్డిటిని రక్షించి పేద పేద ప్రజలకు పేద ప్రజల పట్ల మీకు నిజంగా ఒక చిత్తశుద్ధి ఉంటే మరి పేదల సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం మీరు కట్టబడి ఎఫ్సిఆర్ఏను వెంటనే రెన్యువల్ చేస్తారని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న మరి మహిళలందరికీ కూడా బహుజన చైతన్య వేదిక ధన్యవాదాలు తెలుసు. జై భీమ్! జై భీమ్! ఆర్డిటి ఎఫ్సిఆర్ఎన్ వెంటనే, ఎఫ్సిఆర్ఎన్ వెంటనే, ఎఫ్సిఆర్ఎన్ వెంటనే, ఎఫ్సిఆర్ఎన్ వెంటనే, ఆర్డిటి సేవలను వెంటనే.